Hello guys, welcome back to our channel smiley Swathi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి శ్రావణ మాసం varalaxmi వ్రతం ముందు రోజు అయితే నేను ఇలాగ అమ్మవారిని రెడీ చేసుకున్నాను. అలాగే కలసాలు కూడా అన్నిటికీ బొట్లు పెట్టి ముందు రోజే ఉంచుకున్నాను. ఇంకా
ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్రప్రతిః మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసు.
నిన్న నైట్ అమ్మవారిని రెడీ చేసి ఉంచుకున్నాను కదా, అలాగే కలసాలకు కూడా బొట్లు పెట్టేసి ఉంచుకున్నాను. ఇంకా పీటలకు కూడా పసుపు బొట్లు అవి పెట్టేసి అయితే శుభ్రంగా రెడీ చేసి ఉంచేసాను సైడ్కి. ఇంకా ఈ రోజు వచ్చేసి varalaxmi వ్రతం రోజు వచ్చేసి నేనైతే 3:30కి లేసాను మార్నింగ్. ఇంకా లేచిన వెంటనే ప్రసాదాలు రెడీ చేయడం ఫస్ట్ స్టార్ట్ చేశాను. నేను ఎవ్రీ ఇయర్ కూడా ఈ ప్రసాదాలే తయారు చేసుకుంటాను, ఇంకా కొత్తగా ఏమీ ట్రై చేయను. నేను 5 రకాల ప్రసాదాలు అయితే తయారు చేసుకుంటాను. అందులో ఒకటి దద్దోజనం, పెరిగేసి చేస్తాం కదా, పెరుగన్నం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. సో దద్దోజనం అని పిలుస్తాము. సో నేనైతే అలా చక్కగా పోపులో జీడిపప్పు, శనగపప్పు, వేరుశనగ పలుకులు అన్నీ వేసుకొని చక్కగా పోపు పెట్టుకున్నాను. ఇంక ఇది వచ్చేసి చక్కెర పొంగలి. సో అంటే పరమాన్నం కూడా అంటారు. సో పరమాన్నం టైప్లో చక్కెర పొంగలి టైప్లో రెండు విధాలుగా అయితే నేను చేసేసాను. ఇంకా బెల్లం గారెలు, ఇంకా నార్మల్ గారెలు, ఇంకా బూరెలు, ఇవి హల్వా బూరెలు చేసుకున్నాను. ఇంకా పులిహోర. ఇంకా మార్నింగ్ 3:30కి లెగిసి ఇంకా ఈ ప్రసాదాలన్నీ తయారు చేసేటప్పటికైతే నాకు 9:30 అయ్యింది. సో ప్రసాదాలు అయితే మొత్తానికి పూర్తి చేసుకున్నాను కదా. ఇప్పుడైతే నేను రెడీ చేసిన అమ్మవారిని ఇలా హాల్లోకి అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే మా పూజ రూమ్ చాలా చిన్నగా ఉంటుంది కదా, ఇంత బాగా చేస్తానంటే అక్కడ వీలు కాదు. సో అందుకోసమే హాల్లో అయితే అమ్మవారిని పెట్టేశాను. అలాగే పక్కన ఉన్న ఏడుకొండలవాడి స్వామి ఫోటో కూడా నేను పెట్టుకున్నాను. అమ్మవారికి పక్కన భర్త లేనిదే పూజ చేయకూడదు అంట కదా, నేను విన్నాను. ఆ స్వామి సన్నిధిలో ఉండి ఆవిడికి పూజలు అందుకోవడం అంటే చాలా ఇష్టమట. సో అందుకోసమే నేను ఏడుకొండలవాడి స్వామిని కూడా పక్కన అయితే పెట్టుకుని ఇంకా తులసి దళ మాల కూడా వేసుకున్నాను. అలాగే ఆ ఏడుకొండలవాడి స్వామి పాదాల దగ్గర కూడా తులసి దళాలు ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా దీపాన్ని అయితే వెలిగించాను. ఇంకా ఈ బుజ్జి గణపైకి నేను varalaxmi వ్రతంలో 2 సంవత్సరాలుగా పెడుతున్నాను. సో అటు ఇటు దీపాలు వచ్చి చాలా అందంగా ఉంటుంది. సో అందుకోసం అక్కడ పెట్టుకున్నాను. చూసారు కదా నా వెంకయ్య స్వామి ఎంత అందంగా ఉన్నారో. అలాగే లక్ష్మీదేవితో కలకలలాడిపోతుంది నా హాల్ అయితే. ఇక్కడ చూసారు కదా లక్ష్మీదేవికి పీఠం పైన కమలంలో పెట్టేసి పెట్టాను. సో లాస్ట్ ఇయర్ అయితే మా హస్బెండ్ చాలా పెద్ద కమలాలు అయితే తీసుకొని వచ్చారు. సో అప్పుడైతే నేను లక్ష్మీ అమ్మవారిని ఆ కమలంలో కూర్చుని పెట్టి చక్కగా పూజ చేసుకున్నాను కదా, ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను. సో ఈ సంవత్సరం కూడా మా హస్బెండ్కి కమలా పువ్వులు తీసుకొని రమ్మంటే అలాంటి కమలాలు అయితే తెచ్చారు. మరి లాస్ట్ ఇయర్ అంత పెద్దగా అయితే లేవు. అయినా సరే ఆ కమలంలో నేను లక్ష్మీ అమ్మవారిని కూర్చుని పెట్టి చక్కగా కుంకుమ అర్చన అయితే చేసుకున్నాను. ఎంత బాగుందో కదా.
ఇంకా ఈ ఇయర్ నేను కొత్త నెక్లెస్ కూడా చేపించాను కదా, అంటే చిన్న మినీ హారం లాంటిది చేపించాను. బట్ ఇప్పటి వరకు నేను వేసుకోలేదు. varalaxmi వ్రతానికి చూపించినాక కలసంకి పెట్టినాక నేను వేసుకుంటానని ఇప్పటి వరకు వేసుకోలేదు. ఇది చేపించి 2 మంత్స్ అయితే అవుతుంది. సో ఈ రోజు అయితే ఆ కలసంకి నేను అమ్మవారికి కూడా వేసేసాను. ఇంకా కొంచెం డెకరేషన్ కోసం నేను మీషోలో తీసుకున్న ఈ లోటస్ దీపాలను కూడా ఇక్కడ వెలిగించుకున్నాను. చాలా అందంగా అనిపించింది నాకైతే. ఇంకా నేను చేసిన నైవేద్యాలన్నీ అమ్మవారికి సమర్పించాను. ఇంకా పానకం కూడా పెట్టాను. అలాగే పళ్ళు అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇక్కడ అమ్మవారికి అయితే నేను చూపిస్తున్నాను. ఇది 6 ఇయర్ నుంచి ఈ ఫేస్నే యూజ్ చేస్తున్నానని చెప్పాను కదా, చూడండి ఎంత కళగా ఉందో రెడీ చేశాక. ఇంకా పక్కనున్న ఈ ఏడుకొండలవాడి స్వామికి కూడా పానకం అంటే చాలా ఇష్టం అట కదా. సో నేను అతనికి కూడా పానకం పెట్టి ఒక తులసి దళం వేసేసి ప్లేట్లో అయితే పళ్ళు పెట్టేసుకున్నాను. అతనికి కూడా ఒక కమలం కూడా పెట్టుకున్నాను. ఇంకా ఫ్రెండ్స్, నా వీడియో కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను చాలా వీడియోస్ అయితే పెట్టగలను. ఇక్కడైతే నేను ఇంకా పూజ స్టార్ట్ చేసేసాను, అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నాను. నేను varalaxmi వ్రతం స్టార్ట్ చేసే ఫస్ట్ సంవత్సరంలో అయితే నేను పంతులు బాబు గారికి పిలిచాను. సో అతని చేతే ఫస్ట్ సంవత్సరం అయితే పూజ చేయించాను. ఆ తర్వాత సంవత్సరం నుంచి కూడా నేనే పూజ చేసుకుంటాను. అష్టోత్తరాలు, మంత్రాలు, అలాగే తోరణం పూజ కూడా నేనే చేసుకొని నేనే కథ చదువుకుంటాను. నేను ఈ varalaxmi వ్రతానికి 2 తోరణాలు అయితే కట్టుకుంటాను. ఒకటి అమ్మవారి కోసం, ఒకటి నా కోసం. సో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలియని వారి కోసం అయితే చెప్తున్నాను. తప్పనిసరిగా varalaxmi వ్రతం చేసేవాళ్ళు ఈ తోరణం అనేది తప్పకుండా చేతికి కట్టుకోవాలి. ఎందుకంటే 9 దారపోగులతో కడతాం కదా, దారపోగులతో కట్టేసి 9 ముడులు అయితే వేస్తాము. ప్రతి ఒక్క ముడికి కూడా ఒక మంత్రం అనేది ఉంటుంది. సో 9 ముడులకు 9 మంత్రాలు అయితే ఉంటాయి. వీటికి ముడులు అనకుండా గ్రంథిలు అని పిలుస్తారు. సో ఈ గ్రంథి పూజ చేసుకున్నాకే మన అమ్మవారికి ఒకటి సమర్పించి మనం ఒకటి చేతికి కట్టుకోవాలి. సో అక్షంతలతో ఆ గ్రంథి తోరణాన్ని మనం పూజ చేసుకోవాలి. సో ఇక్కడైతే ఆల్రెడీ నా తోరణం పూజ అయిపోయి నేను చేతికి కూడా కట్టుకున్నాను. సో చేతికి కట్టుకున్నప్పుడు కూడా ఒక మంత్రాన్ని అయితే చదువుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహమే రమే అని ఈ మంత్రాన్ని అయితే తప్పకుండా చదువుకోవాలి. సో అలా చదువుకుంటూ ఆ తోరణాన్ని అయితే మన చేతికి కట్టుకోవాలి. ఈ మంత్రం అనేది మనకి varalaxmi వ్రతం బుక్లో ఉంటుంది. varalaxmi వ్రతం కథ చదువుతాం కదా, సో ఆ కథ ముందే తోరణం పూజ తర్వాత ఉంటుంది. సో తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్పాను. ఇంకా అక్కడ నా పూజ అంతా పూర్తయినాక ఇంకా మా వాళ్ళందరికీ కూడా మహాలక్ష్ములందరికీ కూడా నేనైతే పలదనాలు కూడా పెట్టేశాను. మనం ఇంటికి పిలిచే ఆడవాళ్ళనే మనం మహాలక్ష్ములుగా భావించి వాళ్ళకు వాయనం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాం కదా. సో నా పూజ అయితే ఇక్కడితో ముగిసింది. ఇంకా నేను కూడా వేరే ఇంటికి పేరెంటానికి అయితే వెళ్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఈ ఇంట్లో కూడా వరలక్ష్మి అమ్మవారు ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రకంగా అయితే అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ కూడా ఈ అక్క అయితే వరలక్ష్మి అమ్మవారిని చాలా బాగా రెడీ చేసుకున్నది.
ఇక్కడ వీడియో వాళ్ళకి తీయడం రాక అలాగైతే తీసేశారు. ఇంక ఇక్కడ పేరెంటకమ్మ అయిపోయినాక ఇంకా వేరే ఇంటికైతే పేరెంటానికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మా చిన్నత్త వాళ్ళ ఇల్లు. సో మా చిన్నత్త కూడా పేరెంటానికి పిలిచింది కదా, సో అక్కడికైతే వచ్చేసాము. చాలా బాగా రెడీ చేసింది మా చిన్నత్త అయితే అమ్మవారిని. ఈవిడ కూడా పూజలు చాలా ఎక్కువగా చేస్తుంది. అలాగే అమ్మవారి కోసం చేసే నైవేద్యాలు కూడా అరిటాకులో వడ్డించుకొని ఇంకా మాకు ఇచ్చే వాయినాలకు కూడా కవర్లు అయితే చక్కగా ప్యాక్ చేసుకుంది. ఇంకా చాలా నీట్గా అయితే పూజ అయితే చేసింది. ఇంకా మా చిన్నత్తకైతే పూజ చేసుకోవడానికి చాలా బాగా సెట్ అయ్యింది. ఎందుకంటే పూజ రూమ్ ముందే టీపాయ్ వేసి అలా అయితే అమ్మవారిని పెట్టేసుకుంది. టీపాయ్ మీద క్లాత్ వేసి చక్కగా చేసుకుంది. సో చాలా బాగా సెట్ అయింది కదా. కొంతమందికి అలా సెట్ అవ్వకే హాల్లో పెట్టుకుంటాము. సో ఇక్కడైతే మాకు అదే చెప్తుంది, ఇలా టేబుల్ మీద సెట్ చేస్తాను అమ్మవారిని అనేసి. ఇక్కడ వచ్చేసి వాయినాలు ఇవ్వటం కూడా పూర్తయింది. హైదరాబాద్ సైడ్ అయితే ఈవినింగ్ టైంలో ఇస్తారు ఇలా వాయినాలు అవి, ఈవినింగ్ టైంలో పూజ చేసుకొని ఇస్తారు. మా సైడ్ అయితే మార్నింగే చేసేస్తాం అమ్మవారి పూజ. ఈ varalaxmi వ్రతం వచ్చిందంటే చాలు కదా, ప్రతి ఇల్లు కూడా మహాలక్ష్ములతో కలకలలాడిపోతుంది. ఇంకా అక్కడికి ఇక్కడికి వాయినాలు అందుకోవడానికి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్తుంటే చాలా సరదాగా అనిపిస్తుంది. ఈ varalaxmi వ్రతం అనేది వీళ్ళు వాళ్ళు అనేసి ఏమీ భేదాలు లేకుండా అందరూ కూడా ఈ పూజని చక్కగా చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి కొన్ని డౌట్స్ అనేవి ఉంటాయి, మేము ఫస్ట్ నుండి పెట్టలేదు కదా, మా తరాలు వారు పెట్టలేదు, మా ముందు వాళ్ళు పెట్టలేదు, మేము పెట్టవచ్చా పెట్టకూడదు అనే డౌట్లు కూడా ఉంటాయి. నేను యూట్యూబ్లో భక్తి ఛానల్ అనేది ఒకటి చూస్తాను. వినయ్ ప్రసాద్ గారు భక్తి యూట్యూబ్ ఛానల్ అనేది ఉంటుంది. సో ఆ ఛానల్ కానీ ఎవరైనా చూసినట్లయితే ఇలాంటి డౌట్స్ అన్నిటికి కూడా చాలా బాగా క్లారిటీ ఇస్తారు అతనైతే. సో వినయ్ ప్రసాద్ గారు అయితే ఒక వీడియోని అయితే అప్లోడ్ చేశారు varalaxmi వ్రతాని కోసం. ఇలా ముందు తరాల వాళ్ళు పెట్టలేదు కదా, మేము పెట్టొచ్చా పెట్టకూడదు అనే డౌట్స్ కోసం అయితే అతను వీడియో తీశారు. సో మహాలక్ష్మి అమ్మవారికి అయితే అందరూ ఆహ్వానితులే కదా, సో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని పూజ చక్కగా చేసుకోవచ్చు అని అతను చాలా బాగా చెప్పారు.
ఎత్తుకుందునమ్మ varalaxmi తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆటాడే బాలవు నీవు, ఎట్లా ఎట్లా నిన్నెత్తుకుందు ఆటాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు varalaxmi తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి, పసిబాలవైతే ఎత్తుకుందు varalaxmi తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పూలు పండ్లు తోరణాలతో పాలవెల్లి కట్టిన వేదికపై, పూల పండ్లు తోరణాలతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు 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 తల్లి ఎలా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండు తల్లి, వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండు తల్లి. కోరిన కోరికలిచ్చే తల్లి కమలహాసలో కూర్చున్న తల్లి, కోరిన కోరికలిచ్చే తల్లి జగతిని ఏలే నారాయణకి లక్ష్మీ కాసుగా నిలిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆటాడే బాలవు నీవు, ఎట్లా ఎట్లా నిన్నెత్తుకుందు ఆటాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
మా చిన్న తల్లి ఇంట్లో పూజ కూడా అంతా పూర్తయినాక ఇంకా మా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం పడుకోకూడదు కదా, సో అలా ఉండేటప్పటికైతే మా చిన్నత్తయ్య పిల్లలు అయితే ఇద్దరు వచ్చారు. ఈ ఇద్దరు మరదళ్ళు అయితే వచ్చారు.
వీళ్ళిద్దరితో అలా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ అలాగే హారతి పాటలు అక్కడ పాడాం కదా, సో ఆ పాట కోసం ఇక్కడ మాట్లాడుతుంటూ నవ్వుకుంటున్నాము. ఇక్కడ మా పెద్ద మరదలు వచ్చేసి పాట పాడుతుంది. సో ఆ పాట అయితే సరిగ్గా రావడం లేదని అందరం నవ్వుకుంటున్నాం. అలాగే నేను కూడా పాడుతున్నాను, నా పాట కూడా వింటూ వాళ్ళు నవ్వుతున్నారు. మీరు సైలెంట్గా ఉండండి, నేను మంచిగా పాడుతున్నానే సరే వాళ్ళైతే అసలు ఉండట్లేదు, నవ్వించుకునే ఉంటున్నారు నాకైతే. సో నవ్వడం వల్ల నేను పాట అయితే సరిగ్గా పాడలేకపోతున్నాను. సో అలా కాసేపు సరదాగా కబుర్లు ఆడేటప్పటికైతే ఈవినింగ్ అయిపోయింది. ఇలాంటి పూజలు వ్రతాలు చేసేటప్పుడు మధ్యాహ్నం పడుకోకూడదని చెప్తారు. సో వాళ్ళిద్దరూ రావటం వల్ల వాళ్ళిద్దరితో టైం స్పెండ్ చేయటం వల్ల నాకైతే నిద్ర రాలేదు. సో ఈవినింగ్ అయ్యేసరికి ఇలా పెరట్లోకి వచ్చి కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.